ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి గురువారం భీమడోలు మండలంలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గల గ్రామాలుగా గుర్తించిన ప్రాంతాల్లో పర్యటించారు. దీనిలో భాగంగా చెట్టన్నపాడు, ఆగడాల లంక, అంబర్పేట, లింగంపాడు గ్రామాల్లో గల ఎనిమిది సమస్యాత్మక పోలింగ్ బూతులను సందర్శించారు. అక్కడ గల మౌలిక సదుపాయాలు, ఇతర వసతులను పరిశీలించారు. చెట్టన్నపాడు గ్రామంలో గల పోలింగ్ బూత్లోకి ఒక గదిలో నిరుపయోగంగా ఉన్న సామగ్రి ఉండడం గమనించి వాటిని తొలగించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు తగు చర్యలు తీసుకున్నామని చెప్పారు. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునే సమయంలో ఇబ్బందులు లేకుండా చూసేందుకు అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు కల్పించామని చెప్పారు. ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలో గల మూడు వేల రెండు వందల నాలుగు మంది దివ్యాంగులు, ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తొమ్మిది వందల ఎనభై రెండు మంది వయోవృద్ధ ఓటర్లు ఓటు హక్కును ప్రత్యేక పరిస్థితుల్లో వినియోగించుకునే విషయమై పరిశీలన జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో భీమడోలు తహసీల్దార్ వరాహలయ్య, మండల పరిషత్ అభివృద్ధి అధికారి స్వర్ణలత పాల్గొన్నారు.
ఎంతమంది ఉన్నారు voters?
Seven twenty
Seven twenty. అప్పుడు సెవెన్ సిక్స్టీ నైన్ ఉన్నారు. డిలీషన్స్ పోగా సెవెన్ ట్వంటీ ఉన్నారు.
ఫీమేల్ వచ్చి మూడు వందల నలభై మూడు, ఫీమేల్ వచ్చి మూడు వందల డెబ్బై సార్, మెయిల్ వచ్చి మూడు వందల నలభై మూడు.
మనం అదే అదే ఇది మార్చాం కదా, పంపించాం కూడా. టాయిలెట్స్ ఇక్కడ ఉన్నాయా? రెండు ఉన్నాయా సపరేట్గా? మేము ఏం చేయాలంటే మరి జెంట్స్ టాయిలెట్ అని ఒకదానికి బోర్డు పెట్టాము.
అలాగే సార్.
ఆ చెత్త అంతా తీసేయాలి. ఇటువైపు తీసేసినట్టున్నారు. ఈ బెంచెస్ కూడా ఉన్నాయి, ఏజెంట్స్ అది కూర్చోవడానికి ఈ బెంచెస్ ర్యాంప్ ఉంది. ఓకేనండి.